తిరిగి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఫీవర్ సర్వే నిర్వహిస్తున్నారు. జిల్లాలోని జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, రాయికల్, ధర్మపురి పట్టణాలతో పాటు 385 గ్రామ పంచాయతీల్లో సర్వే కొనసాగుతోంది. గత 10 రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లాలో 60 డెంగీ కేసులు నమోదయ్యాయి. ఇంటింటి సర్వే నిర్వహిస్తున్న వివరాలు నమోదు చేసుకుంటున్నారు. 3 రోజుల కంటే తక్కువగా జ్వరం వస్తున్న వారికి అక్కడే మందులు ఇస్తున్నారు. 3 రోజులు దాటిన వారికి పిహెచ్సిలో వైద్య పరీక్షలు నిర్వహించి ఎక్కువగా జ్వర లక్షణాలు ఉన్న వారిని జిల్లా ఆసుపత్రికి పంపిస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి సమయుద్దీన్ దూరదర్శన్తో మాట్లాడుతూ వివిధ శాఖలతో సమన్వయం చేసుకుంటూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు.
జగిత్యాల జిల్లాలో వైద్యాధికారులు, జిల్లా కలెక్టర్ ప్లస్ ఇతర అధికారులు మొత్తం ప్రతి ఒక్క మండలి విలేజ్ తిరుగుతూ దీన్ని నియంత్రించడానికి పాటుపడుతున్నాము. ముఖ్యంగా ప్రజలను కోరుకునేది ఏంటంటే ఎటువంటి భయభ్రాంతులు కాకుండా, ఆందోళన చెందకుండా మీరు జాగ్రత్త పడండి. జిల్లాలో ఇప్పటివరకు 60 కేసులు వచ్చినాయి. సో దీంట్లో ప్రతి ఒక్క కేసు వచ్చినప్పుడు మేము వెంబడే తెల్లారే ఇంటికి కన్సర్న్ ఇంటికి వెళ్ళి ఐఆర్ఎస్ ఇండోర్ రెసిడియల్ స్ప్రే అనే పైరిత్రంతో కెమికల్ వేసేసి దాన్ని దీన్ని ఏఎల్ఓ అంటారు, యాంటీ లార్వల్ ఆపరేషన్స్ అంటారు. ఇది చేసేసి దాన్ని మస్కిటో ఫ్రీగా చేస్తామన్నట్టు.
మా మండల్లో 6 డెంగ్యూ కేసులు రావడం జరిగింది. 6 డెంగ్యూ కేసులు వచ్చిన వెంటనే నెక్స్ట్ డేనే మేము ఆర్ఆర్టీ టీంతో కేసుని విజిట్ చేసి కేసుని ఫాలో అప్ చేస్తున్నాము. నెక్స్ట్ డే మళ్ళీ ఎవ్రీ 24 అవర్స్కి ఒకసారి సిబిపి చేసుకొని కేసు ఎలా ఉంది అనేసి చూసుకుంటున్నాము. ఇప్పటి వరకు అందరి ఆరోగ్యం బాగానే ఉంది. అండ్ దీనికోసం మేము మా మెడికల్ ఆఫీసర్ నేను కానీ, నా ఆర్ఆర్టీ టీం కానీ, మా ఆశాస్ కానీ ప్రతి ఒక్కరం అందరి ఇంటికి వెళ్ళి ప్రివెంటివ్ మెజర్స్ చెప్తున్నాము. ఈచ్ అండ్ ఎవ్రీ చిన్న ప్లాస్టిక్ కానీ, లేకపోతే మట్టి కుండలు కానీ, లేదా సిమెంట్ గాజులు కానీ, ఇలా ఏవి ఉన్నా సరే వాటర్ స్టోర్ అవుతున్నాయి. సో ఆ స్టోరేజ్ కాకుండా ఉంచుకోవాలి, నీడలో పెట్టుకోవాలి. లార్వా డెవలప్మెంట్ కాకుండా ఉండడానికి వాళ్ళందరికీ మేము ప్రివెంటివ్ మెజర్స్ చెప్తున్నాము.